అంటున్నారండి, వచ్చేసామండి. ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికిన రాత్రే వచ్చేసానండి. నేను వస్తా వస్తా దొరగారు మీ కోరికని గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్. కుక్క తోక ముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురి పాలాలు పెట్టించేసి ఏట్లో పడేపించానండి. మూడు కోట్లు తీసుకెళ్లి మురికాలలో పడేశాను. మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి, లక్షలు లక్కలు తినేస్తుంటాయి, ఏలు ఎలుకలు తినేస్తే చిల్లర చీమలు తినేసేస్తుంటాయి. ఇక కాగితాలు కట్టుంటే కాగితాలు తీసుకెళ్ళిపోతాం. మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎసటోకి బియ్యం లేక ఎండిపోతున్నారండి. గురువుగారు మీకు ఏమన్నా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మాకు కబురు చేయండి, మేము పంపించేస్తాం. మా అడ్రస్ మండలం మతి యాగారం, దాని పక్కనే ఉండదండి, మల్లెడుగు పక్కన పిల్లడుగు మా ఊరు.
మల్లడి దగ్గర పిల్లడి.
దానికి మా అడ్రస్కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్లో అయిపోకుండా పొయ్యిలో వేసేయండి. మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలం కాడ పదింటికి నించోండి, నేను మూడింటికి మురికాలలో కంపించేస్తా డబ్బు. పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తుంది పది కోట్లు మరి డబ్బు. అక్కడ బుట్టతో తీసి తట్ట మీద ఆరబెట్టుకుంటాం. అబ్బో మేము చదువులో కాడ బాగా పాస్ అయ్యామండి. నేను చదువు సంకల వరకు చదివానండి, గుడింతాలు గుండెల దాకా వచ్చేసింది. పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈదులు అమ్మడ పరిగెట్టేసింది. చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయాను. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగం అడిగానండి. రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు, ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు. ఈ ఊళ్ళో ఉద్యోగం రాసాక ఒక పని దొరికిందండి. ఈ మధ్యన ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్నే మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది. ముసలి ముసలి వాళ్ళు ఉన్నా కాడి నుంచి అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటున్నారు. అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటే అత్తలు అడుగులో పడిపోతుంది, కోళ్ళు వచ్చి.